నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని మంగాఫ్ ఘోర అగ్ని ప్రమాదంలో 49 మంది ప్రవాసులు మరణించిన విషయం అందరికీ తెలిసిందే. అందులో 46 మంది భారతీయులు ఉంటే ముగ్గురు ఫిలిపినోకు సంబంధించిన ప్రవాసులైతే ఉన్నారు. అలాగే కువైట్ రాజుగారు ఆ యొక్క కుటుంబాలను ఆదుకుంటామని చెప్పి ఆయన ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ఇప్పటికే ఎన్బిటిసి కంపెనీ 8 లక్షలు, అలాగే ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 5 లక్షలైతే ప్రకటించడం జరిగింది. అలాగే ప్రధానమంత్రి సహాయ నిధి కింద 2 లక్షల రూపాయలు ప్రకటించడం జరిగింది. అలాగే కువైట్ రాజు గారు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారి ఆదేశాలకు అనుగుణంగా మంగాఫ్ భవనం అగ్ని ప్రమాదంలో మరణించిన ప్రతి బాధిత కుటుంబానికి $15,000 పరిహారం ఇవ్వాలని చెప్పి అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. అలాగే మృతులకు ఈ యొక్క సహాయం రాయబార కార్యాలయాల ద్వారా పరిహారం పంపిణీ చేయబడుతుందని చెప్పి, మేము ఈ యొక్క పరిహారము సహాయము ఆ యొక్క ఎంబసీలకు ఇస్తాము, ఎంబసీల ద్వారా ఆ యొక్క కుటుంబాలకు ఈ యొక్క నిధులు చేరుతాయని చెప్పేసి అధికారులు వెల్లడించారు. అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్ రాజుగారు ఆయన చెప్పినట్టుగానే మొత్తానికి $15,000 అంటే దాదాపు 12.5 లక్షల రూపాయలైతే ఆయన ప్రతి ఒక్క కుటుంబానికి, మరణించిన ప్రతి ఒక్క కుటుంబానికి అందజేస్తామని చెప్పేసి ఆ యొక్క రాయబారి కార్యాలయాన్ని సంప్రదించి ఆ యొక్క డబ్బును బాధిత కుటుంబాలకు అందేలా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి కువైట్ రాజు గారి ఆదేశాలకు అనుగుణంగా ఈ యొక్క సహాయాన్ని మేము బాధిత కుటుంబాలకు అందజేస్తూ ఉన్నామని ఆయన వెల్లడించారు. అలాగే ఇంత పెద్ద సహాయాన్ని చేస్తూ ఉన్న కువైట్ రాజు గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే యొక్క బాధిత కుటుంబాలలోని ఎవరైతే మరణించిన కుటుంబాల్లోని బాధితులు ఉంటారో ఆ యొక్క కుటుంబానికి ఆ యొక్క కంపెనీ తరపున కూడా ఒక ఉద్యోగం వచ్చేట్టుగా ఆలోచించాలని చెప్పి కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.